ఏపీ సీఎం జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేసిన NRI Yashasvi అలియాస్ యష్ పొద్దులూరిని ఏపీ సిఐడి పోలీసులు ఈ రోజు తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. ఆయన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆయనపై ఏపీ సిఐడి పోలీసులు కేసులు నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనపై నిత్యం విమర్శలు చేసే యష్ జగన్ను ఉగ్రవాదితో పోల్చి వారిలాగానే జగన్ ఆలోచనలు కూడా ఉంటాయంటూ ఉగ్రవాదులకు జగన్కు పెద్ద తేడా లేదని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. జగన్ తన తండ్రిని చంపి సీఎం అవ్వాలని భావించాడని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. దీంతో ఏపీ సిఐడి పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ఆయన విదేశాల నుంచి ఇండియాకు వచ్చిన క్రమంలో ఎయిర్పోర్టులో ఆయనను అరెస్ట్ చేశారు. అనంతరం ఆయనకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి వదిలిపెట్టారు. జనవరి పదకొండవ తేదీన విజయవాడలోని సిఐడి కార్యాలయానికి వచ్చి విచారణకు సహకరించాలని కోరారు. యష్ అరెస్టుతో ఏపీలో తీవ్ర దుమారం రేగింది. ఆయన అరెస్టును ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మరోవైపు TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh Yash అరెస్టు ప్రజాస్వామికమని పేర్కొని అతన్ని అరెస్టు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐలకు ఏం సంకేతం ఇస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే యష్ను విడుదల చేయాలని Nara Lokesh డిమాండ్ చేశారు. న్యాయమూర్తులను అసభ్య పదజాలంతో దూషించే వైసీపీ నేతలకు పదవులని, ప్రజా సమస్యలపై స్పందించే ఎన్ఆర్ఐలకు వేధింపులని Achhennayudu మండిపడ్డారు. అక్రమ నిర్బంధాలతో ప్రజల గొంతు నొక్కే కుట్ర జరుగుతుందని విమర్శించారు. అనారోగ్యంతో ఉన్న తల్లిని పరామర్శించడానికి యష్ ఇండియా వచ్చారని, ఈ సమయంలో అతన్ని అరెస్టు చేయడం దారుణమన్నారు. యష్ భద్రత విషయంలో తమకు అనుమానాలు ఉన్నాయని, అతని భద్రతపై ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.